హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది part two video. Part one video చూడకుంటే చూడండి, సో మన ఛానల్లోనే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ కొద్దిగా ఎక్స్పాండ్ చేశారని చెప్పొచ్చు. ఈ సైడ్ ఒడ్డు ఉంది. సో మీరు చూడొచ్చు, ఇందులో పత్తి అయితే వేశారు. అటు సైడ్ కూడా ఒడ్డు ఉంది. సో దానికి సమానంగా చేశారని చెప్పొచ్చు అటు సైడ్ ఉన్న ఒడ్డుకి. సో మీరు చూడొచ్చు. సో ఒక
కంపేర్ చేస్తే వ్యవసాయ విస్తీర్ణం అనేది చాలా వరకు పెరిగిందని చెప్పచ్చు ఇప్పుడు. అంటే నైన్టీన్ నైంటీ సిక్స్ ఆ టైం మనం చూసి తీసుకుంటే సో కరెంటు మోటార్లు రావడం, అలాగే ఆయిల్ ఇంజన్లు రావడం, అలాగే ఇప్పుడు బోర్లు రావడం, అలా ఎంతో కొంత వ్యవసాయం అనేది పెరిగిందని చెప్పచ్చు వాటర్ సప్లై ఎక్కువ చేయడం వల్ల. కానీ అప్పట్లో సహజ పద్ధతుల ద్వారా వాటర్ అనేది సప్లై చేసేవారు. సో ఆ సహజ పద్ధతుల్లో ఒకటి వచ్చేసి ఏతమైతే రెండోది మోటా. సో విలేజ్లో ఉండే వరకు మోటా అయితే ఐడియా ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే. అలాగే ఏతం కూడా ఐడియా ఉంటుంది కానీ చాలా తక్కువ ఉంటుంది అనుకుంటున్నా. సో ఏతం అంటే ఏదో కాదు ఫ్రెండ్స్. సో ఎక్కడైతే మనకు పాగుట్టుకు వ్యవసాయం చేయాలనుకుంటారో సో అక్కడ సో ఒక పొక్క అయితే తోడతారు నీళ్ళు ఊరేంత వరకు. సో నీళ్ళు ఊరిన తర్వాత ఆ పొక్క పక్క కానీ సో ఒక కట్టె అంటే ఒక పెద్ద సో చెట్టు యొక్క కట్టెని సో రెండు పంగలున్న కట్టెని తీసుకొని సో దానికి సో రెండు పంగలున్న కట్టెని తీసుకొని దానికి హోల్ చేస్తారు. హోల్ చేసిన తర్వాత మధ్యలో సో ఒక ఇరుసులాగా పెడతారు అన్నట్టు, అడ్డంగా ఒక కట్టె పెట్టి సో దానికి సో దానికి ఒక అడ్డంగా ఒక కట్టె పెట్టి ఎలా ఉంటుందంటే అది సో మనకు పార్కులో పిల్లలు సో అటు ఇటు ఊగుతారు కదా ఉయ్యాలలాగా, సేమ్ ఆ రకంగా లింక్ సిస్టమ్తో ఉంటుంది. సో ఒక ఒక సైడు ఒక సైడ్ వచ్చేసి మనకు తాడు కడతారు. సో ఆ తాడు కింద బొక్కన కడతారు. అలాగే ఒక సైడ్ వచ్చేసి బరువు కడతారు, ఏదైనా మద్ది ముద్దు కావచ్చు, ఏదైనా బండ కావచ్చు, బరువు కడతారు. సో అలాగే పొక్క మధ్యలో మనకు పొడుగు కట్టెలు అయితే ఉంచుతారు. ఆ పొడుగు కట్టెలు మధ్యలో నిలబడి సో ఆ తాడును లాగుతూ నీళ్ళు అయితే చేనుతారు. నీళ్ళు చేరిన తర్వాత సో ఇక్కడ మనకు అలాగే ఒక ఎండిన చెట్టు యొక్క కలుపను తీసుకొని దాన్ని యూ ఆకారంలో సో అక్కడ పొడుగుతో చెక్కుతారు. సో దాన్ని అక్కడ పెడతారు అన్నట్టు మన పొక్కకు దగ్గర పెట్టి దాంట్లో నీళ్ళు అనేది పోస్తారు. ఆటోమేటిక్గా నీళ్ళు అనేది కిందకి జారుతూ కాలువల ద్వారా సో చెట్లకు అనేది ఫ్లో అవుతుంది ఆ తోటలో. సో ఈ రకంగా అయితే ఉంటుంది. సో అలాగే కొంతమంది సో రెండు కట్టెలతో కూడా పెడతారు. సో అంటే పొక్క పొక్కకు పక్కన రెండు కట్టెలతో బావికి ఏ రకంగా అయితే ఉంటుందో రెండు పెద్ద కట్టెలు, అలాగే మధ్యలో వీలు. సో ఆ రకంగా కూడా సో ఆ వీలున్న ప్లేస్లో సో పొడుగు కట్టె పెట్టి లింక్ చేస్తూ ఉంటారు. సో ఆ రకంగా కూడా కొంతమంది చేస్తారు. సో దీన్ని ఏతం అంటారు ఫ్రెండ్స్. ఏతం అంటే జస్ట్ కానీ ఏతంతో చాలా టైం టైం తీసుకునేది. చిన్న మొత్తంలో వ్యవసాయం అయితే ఉండేది. సో సో నీళ్ళు ఊరిన తర్వాత మళ్ళీ నీళ్ళు మళ్ళీ సేమ్ అలాగే అదే ప్రాసెస్ ద్వారా మళ్ళీ పోసేవారు. సో ఆ రకంగా సో దానికి ఎక్కువ టైం అయితే తీసుకునేది. అంటే అవసరమైన టైంలో నీళ్ళు ఎప్పుడైతే పెట్టాలో అప్పుడైతే వచ్చేవారు, రెండు మూడు రోజులకు ఒకసారైనా. సో ఎప్పుడైతే నీళ్ళు అయితే అవసరం ఉంటాయో అప్పుడు పెట్టేవారు అన్నట్టు. అలాగే మోటార్ కూడా ఇదే సిస్టమ్ ఉంటుంది దగ్గర దగ్గర, కాకపోతే మోటార్తో కొద్దిగా వాటర్ అనేది మనకు ఎక్కువగా వస్తుంది. సో మోటార్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో మీరు బతుకమ్మ మూవీలో చూస్తారు కదా, బతుకమ్మ సాంగ్లో వస్తుంది. అంటే మోటార్ అనేది మనకి ఇళ్ళ దగ్గర తోటలలో యూజ్ చేసేవారు. సో మోటార్ ద్వారా వ్యవసాయం అనేది కొద్దిగా సో అంటే ఏతంతో కంటే ఎక్కువ ఎక్కువగా ఉండేది. సో ఎక్కువ ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ ఫ్లో అయ్యేది కాబట్టి.
సో మోటార్ కూడా మోటార్ కూడా ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ ఒక పెద్ద డ్రమ్ టైప్ ఉంటుంది. సో అంటే వెనకట బావులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద బావులలో గాజులు అంటే పెద్ద సిమెంట్ గాజులు ఉంటాయి కదా, సిమెంట్ గాజులు అలాగే బండలతో నిర్మితమైన బావులు ఉంటాయి కదా, ఆ బావులలో మోటార్ అనేది వాడేవారు. సో ఎడ్లు అనేది నీళ్ళు అనేది లాగేటి అన్నట్టు ఇక్కడ మెయిన్గా ఒక వీల్ ద్వారా. సో ఆ రకమైన పద్ధతుల ద్వారా వ్యవసాయం అయితే చేసేవారు. కాకపోతే వాటిని ఇప్పుడు వీడియో రూపంలో అయితే చూపించలేను ఫ్రెండ్స్, ఎందుకంటే అవి పాత పద్ధతులు కాబట్టి. కాకపోతే క్రమంగా అది మారుతూ వచ్చింది. సో ఇదే మా వాగు వ్యూ. సో మీరు చూడొచ్చు, ఆ సైడ్ వచ్చేసి చిన్నగా అయితే ఫ్లో ఉంది. సో ఇటు సైడ్ వచ్చేసి మొత్తం సో ఉసుకే కనిపిస్తుంది. మీరే చూడొచ్చు లొకేషన్ ఏ విధంగా ఉందనేది. సో ఈ వాగుట్లకు మొత్తం దాదాపు బోర్లే ఉంటాయి. సో బోర్తో కనెక్ట్ అయ్యి సో వ్యవసాయం అయితే చేస్తున్నారు. సో ఈ వాగుట్లకు కొంతమంది చెట్లను కూడా నరికేశారు సాఫ్ చేయాలని. కాకపోతే చెట్లు అనేది ఉండాలి, చెట్లు అనేది ఉంటేనే మనకు ఒడ్లు అనేవి కొట్టుకుపోకుండా ఉంటాయి వరద వచ్చినప్పుడు. కాకపోతే కొంతమంది సాఫ్ ఉండాలని నరికేస్తున్నారు. సో మీరే చూడొచ్చు ఇప్పుడు లొకేషన్ ఏ విధంగా ఉందనేది. ఇదంతా కూడా తోటలు అన్నట్టు, మొత్తం వాగుడ్డుకుండే తోటలు ఇవన్నీ కూడా. సో ఇక్కడ రకరకాల చెట్లు అయితే ఉన్నాయి ఈ సైడ్ బంద్ ఈ సైడ్. సో మీరు చూడొచ్చు. సో లోపలికి వెళ్ళడానికి కూడా ఒక రూట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను జస్ట్ చిన్న వర్క్ పైన వచ్చాను ఫ్రెండ్స్. వాగు ఫ్లో అనేది చిన్నగా ఉంది, ఎందుకంటే చలికాలం కాబట్టి. సో ఆటోమేటిక్లీ డ్రాప్ అవుతూ ఉంటుంది మనకి ఎండాకాలం వచ్చే వరకు. సో అటు ప్రాజెక్ట్ దగ్గరలో అయితే మనకు సో వాటర్ అయితే ఉంటాయి. కాకపోతే ఇటు సైడ్ వచ్చేసి ఉండవు ఎక్కువగా. సో మీకు ఇక్కడ చూడొచ్చు చెట్లను నరికేశారు, ఏ విధంగా నరికేశారు ఇక్కడ చూడొచ్చు. ఒడ్లు ఒడ్ల పైన ఉన్న మట్టి అనేది కొద్ది కొద్దిగా కూలుతూ వచ్చింది. సో ఇక్కడ ఫ్రెండ్స్ మాకు తెలిసిన వాళ్ళ పరిచయానికి అయితే వచ్చాను ఇక్కడ వాగొడ్డుకు. సో మీరే చూడొచ్చు లొకేషన్ ఏ విధంగా ఉందనేది. సో ఇక్కడ ఇక్కడ వెళ్తున్నాను ఆల్రెడీ ముందరికి. సో ఇక్కడ ఆల్రెడీ ఒక బోర్ అయితే ఉంది, కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఎక్కువ అయితే వాగుట్లకి ఇప్పుడు బోర్లే ఎక్కువ యూజ్ చేస్తున్నారు అని చెప్పొచ్చు వ్యవసాయానికి. సో మీరే చూడొచ్చు, అంటే అది క్రమంగా మారుతూ వచ్చింది. సో ఎక్కువ మొత్తంలో వ్యవసాయం చేయడానికి బోర్లు అయితే వాడుతున్నారు. సో ఇది కంకి చెట్టు అన్నట్టు పెద్దది. సో మీరే చూడొచ్చు లొకేషన్ ఏ విధంగా ఉందనేది. సో మాకు తెలిసిన వాళ్ళ తోటకైతే వచ్చాను. సో మీరే చూడొచ్చు లొకేషన్ ఏ విధంగా ఉందో. ఇటు సైడ్ వచ్చేసి పసుపు కొమ్మలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ చిన్నగా అయితే ఉల్లినార అయితే వేశారు. సో మీరే చూడొచ్చు, ఒక తోట అన్నప్పుడే దాదాపు అన్నీ ఉంటాయి మ్యాక్సిమం. సో ఇటు సైడ్ వచ్చేసి టమాటా చెట్లు అయితే ఉన్నాయి. సో మీరే చూడొచ్చు, ఇవి ఇప్పుడే వెళ్తున్నాయి అనుకుంటా టమాటాలు అయితే. సో ఇప్పుడే కాస్తున్నాయి అనుకుంటా. సో ఇదంతా కూడా లొకేషన్ మొత్తం. సో ఆ సైడ్ వచ్చేసి మనకు పత్తి పత్తి చెట్లు కూడా ఉన్నాయి కొన్ని. సో ఒక తోట
ఫ్రెండ్స్ లొకేషన్ అయితే మీరే చూడొచ్చు. సో ఇక్కడ తోటలు అంటే ఇంకా ఉంటాయి తోటలు, కాకపోతే అన్ని తోటలు అయితే చూపించలేం కదా, అందుకే ఇది ఒకటే చూపిస్తున్నాను. సో ఇంకా పాసిబుల్ అయితే సో ముందు ముందు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోలో ఏతం మరియు మోటా గురించి చెప్పాను కదా. సో వాటి బైట్స్ అనేది పెద్దవాళ్ళని అడిగి సో ఒక వీడియో రూపంలో చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే వాళ్ళకు చాలా ఎక్కువగా తెలిసి ఉంటుంది. సో మనకంటే మ్యాక్సిమం మనకు తెలిసినంత వరకు అయితే చెప్పాను. సో
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. So thank you for watching this video. So ఇదంతా కూడా మొత్తం లొకేషన్ అన్నట్టు మొత్తం కూడా వాగుట్టుకుంటే లొకేషన్ ఇదంతా.